హలో ఎవ్రీవన్, balakrishna గారు అంటేనే ఈ మధ్య రికార్డులు మోత గట్టిగా అనిపిస్తుంది. అట్లానే ఇప్పుడు ఆయన ఖాతాలో మరో రికార్డు చేరినట్టు తెలుస్తుంది. సో ఏంటి అది ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Balakrishna గారి ఖాతాలో మరొక రికార్డు చేరినట్టు తెలుస్తుంది, ఏంటి సార్ అది?
యాక్చువల్గా balakrishna గారు మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాదండి, స్వీట్ సిక్స్టీ తరువాత నుంచి ఆయనకి బాగా దూసుకుపోతున్నారు ఒక విధంగా. అంటే ఎట్లా అంటే ఫ్యాన్స్ కోపం వస్తుందేమో, బట్ ఆయన వయసును పక్కన పెడితే ఆయన ఉండే ఆయనలో ఉండే ఎనర్జీ ఏ యంగ్ హీరోతో కూడా యంగ్ హీరో కూడా ఆయనతో సరిపోల్చలేము.
ఎస్.
ఎందుకంటే అంత ఎనర్జెటిక్గా ఉంటాడు ఆయన. అలా ఉంటూనే అసలు అంటే ఒక మనిషికి ఇరవై నాలుగు గంటలుగా ఉంటాయి, ఎలాగా సాధ్యం ఇన్ని రకాలుగా చూడగలిగేంత వెసులుబాటు ఎలా ఉంటుంది, ఎలా కుదురుతుంది ఆయనకి, అంత టైం ఎక్కడ ఉంటుంది అనేదే మిలియన్ డాలర్ ప్రశ్న. నిజంగా గొప్ప విషయమే. ఎందుకంటే ఆయన యాభై ఏళ్ళు నట ప్రస్థానం లాస్ట్ ఇయర్ ఆగస్టుకు ఇప్పుడు ఇరవై నాలుగు డెబ్భై నాలుగులో ఎప్పుడో తాతమ్మ కల అనే సినిమాతో సినీ అరంగేట్రం చేశారు.
ఓకే.
మొన్న రెండు వేల ఇరవై నాలుగుకి యాభై ఏళ్ళు పూర్తి అయిపోయాయి. అంటే ఒక కథానాయకుడుగానే, మళ్ళీ అది కూడా చూడండి, ఏదో సైడ్ క్యారెక్టర్లో లేదంటే విలన్గా చేసిన కాదు, కేవలం కథానాయకుడి పాత్రలే చేస్తూ యాభై ఏళ్ళు ప్రస్థానం పూర్తి చేసుకున్న ఎవరికైనా సాధ్యమా?
ఓకే.
అది ఒక బాలయ్యకే సాధ్యం. అది చాలదన్నట్టు సినీ ప్రస్థానం, మరోవైపు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గాను, రాజకీయాల్లోనూ, బుల్లితెరల ఓటీటీ ప్లాట్ఫామ్ మీద షోసు, ఎట్లా అంటే ఒక మనిషి ఇన్ని, మరోవైపు సినిమాలు, ఇప్పుడు ఆల్రెడీ అఖండ టూ బిజీగా ఉన్నాడుగా.
ఎస్. ఎస్, అవును.
అంటే ఒక్క వ్యక్తి ఐదు రక ఐదు కోణాల్లో టైం వాళ్ళకు ఎవరికి కావాల్సిన టైంని కేటాయిస్తూ ముందుకెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం, చాలా అరుదైన విషయం కూడా. ఎందుకంటే మళ్ళీ పంక్చువాలిటీ కూడా అలాగే ఉంటుంది ఆయన.
ఓకే.
ఇప్పుడు చాలా సందర్భాలు ఇప్పటి వరకు బాలయ్య గారు సెట్లోకి ఒక్క నిమిషం లేట్ వచ్చారని ఎప్పుడూ లేదంట. ఆన్ టైం విత్ మేకప్ ఉంటారు. That is Balayya. ఎప్పుడు కూడా సిక్స్ ఓ క్లాక్ షూట్ అంటే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్గా ఉంటాడు ఆయన విత్ మేకప్తో. That is Balayya.
okay.
ఒక యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఈ విధంగా కొనసాగడం నిజంగా ఒక నటుడికి మేబీ అండగా వాళ్ళ ఫాదరు ఎన్టీఆర్ గారి నుంచి వచ్చిందేమో. ఎందుకంటే మరోవైపు ఎన్టీఆర్ గారు అబ్బాయి అని ఒక పేరుంది కదా, ఎన్టీఆర్ గారు మహానటుడు అంతే కదా, విశ్వ విఖ్యాత నట సార్వభౌముడు.
ఎస్.
ఆ పేరు ఈయన సరిగా ఏం చేయలేకపోతుండరా అంటే ఎలా ఉంటుంది?
ఎస్ సార్, అవును.
ఆ పేరును భుజాలను మోస్తూ పేరు చెడిపోకుండా ఆ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతుందో మదర్ పేరు మీద పెట్టింది, ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి కూడా మళ్ళీ ఒక సామాన్యుడు ఫోన్ చేసినా ఆయన అటెంప్ట్ చేసి మాట్లాడతాడు. సో ఇటువంటి వ్యక్తికి ఈరోజు ఎన్ఎస్సి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళు జనరల్గా కొత్తగా ఐపీఓకి వెళ్ళేవాళ్ళు, అందులో ఇన్వెస్టర్లుగా వెళ్ళేవాళ్ళు షేర్లు సమీకరించడం కోసం బెల్ మోగించి జా అందులో ఎన్ఎస్ఈలో జాయిన్ అవుతుంటారు.
ఓకే.
నాకు తెలిసి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో మెయిన్ మన భారతదేశ సంబంధించిన కంపెనీలే మేజర్గా యాభై ఎన్నో కంపెనీలు ఉన్నాయి. చిన్న చితకా కూడా ఉంటాయి, ఉండొచ్చు. నాకు ఆ షేర్స్ది ఆ సబ్జెక్ట్ పెద్దగా ఐడియా లేదు నాకు. ఇంకా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటే చ బొచ్చుడు చాలా ఉన్నాయి కంపెనీలు. బట్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది ఒక నమ్మకం, ఒక భరోసాతో కూడిన దీనికి బెల్ మోగించే ఎవరైనా షేర్స్ని ఐపీఓకి వెళ్ళి షేర్స్ను ఆహ్వానిస్తారు.
ఓకే.
సో ఈసారి ఈయన కూడా వాళ్ళ ఆహ్వానం మేరకు వెళ్ళారు, వెళ్ళి బెల్ మోగించారట. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఘనత ఏంటంటే దక్షిణాది రాష్ట్రాలు అంటే తెలుగు, తమిళ్, మన్ కన్నడ, మలయాళం అంటే మనకు తెలుగు టాలీవుడ్ అంటారు, తమిళ్కి కోలీవుడ్ అంటారు, కన్నడంకి శాండిల్వుడ్ అంటారు, అలాగే మలయాళంకి మాలీవుడ్ అంటారు.
Yes sir. Yes.
సో ఈ సౌత్ మీ నార్త్ అంతా మ్యాక్సిమం బాలీవుడ్ అనే అనేస్తారు. మిగతా మీరే బీజా బీజాపూర్ ఏవో ఉన్నాయి, ఒరిస్సా, గుజరాతీ ఏవో సినిమాలు ఉన్నాయి, బెంగాలీ ఉన్నాయి, కానీ బాలీవుడ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది.
అవును. ఎస్.
బట్ బాలీవుడ్ ఏంటంటే హిందీ అన్ని భా అందరికీ మ్యాక్సిమం నార్త్ వైపు ఉండే భాషలన్నీ కూడా ఇప్పుడు గుజరాతీ కానీ రాజస్థానీ కానీ ఇవన్నీ బీహారు, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ కూడా హిందీ సిమిలర్గా ఉండే లాంగ్వేజెస్ కాబట్టి సో వాళ్ళకి నడుస్తుంది, పెద్ద గొప్ప ఏం కాదు.
ఎస్.
బట్ సౌత్లో కూడా ఇప్పుడు మన తెలుగు దర్శకులు నిజంగా రాజమౌళి గారు లాంటి దర్శకులు, పూరి జగన్నాథ్ గారు లాంటి లాంటి దర్శకులు రావడం వల్ల, ప్రశాంత్ నీల్ లాంటి దర్శకులు రావడం వల్ల మనకి ఒక హైప్ వచ్చింది సౌత్లో కూడా. మన సినిమాలే అక్కడ బాగా కోట్లు కొల్లగొడుతున్నాయి. మన సినిమాల్లో ఒకప్పుడు నటించాలంటే చిన్న చూపు చూసేవారు, ఇప్పుడు మన సినిమాలుగా ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఓకే.
సో అలాంటిది సౌత్ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత లేదు, లేకపోవడం వల్ల కూడా ఇంతవరకు ఎవరూ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి పిలువబడలేదేమో. బట్ బాలయ్య గారికి అరుదైన గౌరవం కూడా దక్కింది. తర్వాత ఎన్నో యూనివర్సిటీలు డాక్టరేట్లు ఇచ్చే బాలయ్య గారికి, బట్ ఆయన ఎప్పుడూ డాక్టర్ balakrishna అన్నట్టుగా ఎప్పుడూ రాయించుకోరు ఆయన.
ఎస్. అవును.
బట్ నటసింహంగానే ఉంటుంది. యువరత్న నందమూరి balakrishna అంటారు, ఎందుకంటే నటరత్న నందమూరి తారక రామారావు గారికి పెద్ద ఆయన కాబట్టి ఈయన వాళ్ళ తనయుడిగా యువరత్న నందమూరి balakrishna అనేవారు.
ఎస్.
ఇప్పుడు నటసింహం బాలయ్య బాబు అంటున్నారు. బట్ అభిమానులందరూ ముద్దుగా జై బాలయ్య అని పిలుచుకుంటారు.
ఎస్.
అంటే ఏది ఎంత అరుదైన గౌరవం దక్కినా కూడా ఎప్పుడు ఆయన పాదాలు నేల మీద ఉంటాయి, అంతకు మించి ఇదే ఉండదు.
ఎస్. అవును సార్.
సో అటువంటి బాలయ్య గారు అందరికీ అజాత శత్రువే. ఎందుకంటే ఎవరిని అడిగినా బాలయ్య బాబు గారికి ఒక ఆడియో ఫంక్షన్ పిలిచినా, ఒక ఇనాగ్రేషన్కి రమ్మని పిలిచినా, లేదని ఒక సాయం గురించి అడిగినా బోలాశంకరుడు, బాలయ్య బాబు అంటే బోలాశంకరుడు. ఏ ఏ విషయమైనా కూడా నేను రాను, ఆయన ఆ షెడ్యూ స్కెడ్యూల్లో ఖాళీగా ఉంది అంటే ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక్క క్షణమైన వచ్చి వెళ్ళిపోతాడంట. That is Balayya. పైగా సార్ ఇది మీరే చేసి పెట్టాలి అంటే ఇంక మర్చిపోవచ్చు మనం, అంటే అంత ఇదిగా ఉండే మనిషి. కాకపోతే ఈ సోషల్ మీడియా వచ్చాక ఆ బాలయ్య బాబు ఫ్యాన్స్ని కొట్టారు, అది కొట్టారు, ఇది కొట్టారు అని అంటారు. కానీ ఎందుకు కొడతారు? నీలో కామన్ సెన్స్ లేకపోతే బాలయ్య కొడతారు.
అవును,
ఇప్పుడు వాళ్ళకి అడ్డగా వెళ్ళిపోయి సెల్ఫీలు దిగి వాళ్ళకి ఇబ్బంది పెట్టేసి, ఎస్ సమయ సందర్భం లేకుండా అప్రస్తుతంగా బిహేవ్ చేసేవాళ్ళని ఖచ్చితంగా ఎవడో ఒకడు ప్రతిఘటించాలిగా.
సమయ సందర్భం లేక. ఎస్
ఎవరు సమాజంలో ఎవరు ప్రతిఘటించకపోతే ఎవరు చెప్తారు వాళ్ళకి? సో బాలయ్య బాబు చెప్తారు. సో అట్లాగా పైగా ఎంత దీంట్లో కూడా దైవ చింతన కూడా ఎక్కువ ఆయనకి. భగవంతుడు అంటే చాలా విశ్వాసం, చాలా నమ్మకం. కొన్ని కొన్ని సినిమాల్లో అయితే సినిమా షూటింగ్ల పరంగా పెట్టిన వ్రతాలు వాటిని బాలయ్య బాబు ఉంటే ఖచ్చితంగా లేదు అది రియల్గా చేద్దామంటారంట. ఈవెన్ సింహ సినిమాలో కూడా Lakshmi Narasimhaswamy ఏదో పూజ చేయాల్సి వస్తే అక్కడ సినిమా కోసం పెడదామని అంటే ఒప్పుకోలేదంట.
Yes yes
వేద పండితుని పిలిపించి పూజ చేపించి కావాలంటే దాన్ని షూట్ చేసుకోండి అని చెప్పారట. అంటే అంత సిస్టమేటిక్గా ఎథిక్స్, టైమింగ్స్, ఒక పంక్చువాలిటీ అట్లాంటిది బాలయ్యకే సొంతమేమో అనిపిస్తుంది. అంతే కదండి.
okay
ఎప్పుడండి ఇన్ని జనరేషన్స్ని కవర్ చేస్తూ ఎంత Experience అయింది కూడా దర్శకుడు ఏది చెప్తే అదే చేస్తాడు ఈయన.
yes sixty plus. అవును
నేను ఎంత సీనియర్ని కదా, నాకు అవుతుంది కాదు కాదు, వాళ్ళు దాంట్లో వేలు పెట్టడే.
సార్, బట్ ఒకప్పటికి దర్శకులు వేరు, ఇప్పుడు వేరు సార్. అయినా కూడా ఇంత బ్యాలెన్స్ చేసుకుంటా వస్తున్నారంటే
ఎస్, ఇప్పుడు యంగ్ దర్శకులు ఈయన చెప్తే కాదంటారా?
అవును,
కానీ ఆ వాళ్ళ దాంట్లో వేలు పెట్టడు. నువ్వు కెప్టెన్ ఆఫ్ the ship, మీరేం చెప్తుంది, ఎంతమంది ఉన్నా కూడా కెప్టెన్ దర్శకుడు చెప్తేనే ఈయన వెళ్తాడు.
ఎస్
లేదంటే ఈయన చెప్పకుండా వెళ్ళిపోయినా వాడు అడిగేవాడు ఉన్నాడా? ఆయన ఎవడైనా ఆపగలడా?
ఎస్
కానీ అడిగే వెళ్తాడు. అసలు ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద కూడా చూసారు, అన్స్టాపబుల్ షో చేశారు.
unstoppable.
అసలు అది ఇండియన్ ప్లాట్ఫామ్ మీదే ఓటీటీలో జరిగిన షోస్లో హయ్యెస్ట్ రేటింగ్ ఇప్పటికీ రికార్డ్ అది. That is Balayya.
Yes
So అది అది ఆయనకి అరుదైన గౌరవం. దక్షిణాది హీరోల్లో మొట్టమొదటి హీరోగా వెళ్ళి బెల్ కొట్టారని అంటున్నారు. కానీ నాకైతే ఆయనకున్న పో ఎన్నో చోట్ల చంద్రుడికో నూలు పోగల ఎన్నో ఉండడంలో అదొక ఇదే చిన్న ఇదే అని తప్ప ఆయనకి క్రెడిట్స్కి పెద్ద ఇదేం కాదు. That is Balayya.
yes
But ఆయన ఎక్కడికి ఎవరిని తక్కువగా చూడ్డు, ఎవరికి ఇదేవుడు, ఎవరికి ఆహ్వానించినా వెళ్తాడు. ఇప్పుడు కూడా గౌరవంగా అలా ఆహ్వానించారు కాబట్టి గౌరవంగా వెళ్ళారు.
okay sir, thank you.